పరిపూర్ణమొకటి దక్కనితరమైన ప్రపంచమెల్ల తగదెలియుము నీ వెరుకేనని మదిలోపల ఎరుకే పరిపూర్ణమెరిగేదెరుకానెరిగేది ఇంకొకటి లేది రెంట్నెరిగేది. ఎరుక పుట్టువు మూల మెరుగానిది ఎరుకే ఎరుకే తాబుట్టినదెరుగాబోయితే లేదంచెరుక నెరిగేది ఇంకొకటి లేది రెంట్నెరిగేది.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో ఎరుక లక్షణమునందు మనం ఈరోజు 13వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపటి కందార్థంలో పిండాండము, పిండాండమందలి జీవోహము, బ్రహ్మాండము, బ్రహ్మాండమునందలి శివోహము, ఈ నాలుగు ఖండములు ఏవైతే ఉన్నవో ఇవి నాలుగు కూడా అఖండమైనటువంటి ఎరుక రూపు. దీనిని దర్శించు నాయన, దీనిని తెలుసుకో శిష్య అని. అలానే ఈ విధముగా ఎవరైతే బోధ చేసి దర్శింపచేస్తారో వారే తల్లి తండ్రి అని శిష్యునికి దృఢం చేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో నాయన శిష్య పరిపూర్ణమొకటి దక్క నితరమైన ప్రపంచమెల్ల తగదెలియుము నీ వెరుకేనని మదిలోపల ఎరుకే పరిపూర్ణమెరిగేదెరుక నెరిగేది ఇంకోటి లేది రెంట్నెరిగేది. శిష్య, ఎరుకని ఎరిగేది కానీ తన్ను తాను తెలిసేటువంటిది కానీ ఏమీ కానిది ఏమీ లేనిది అయినటువంటి ఉత్తబట్టబయలైన పరిపూర్ణ పరబాహ్యమును తెలిసేది కూడా ఎరుకే శిష్య. వేరే ఇంకొకటి లేదు నాయన. ఈ రెంటిని ఎరిగేటువంటిది. ఏ రెంటిని ఎరిగేటువంటిది? ఉన్నదానిని ఉన్నట్లుగా ఉండ చూసేటువంటిది కూడా ఎరుకే. అలా దర్శించిన పిమ్మట లేకపోయేది ఇదే, తనను తాను దర్శించేటువంటిది ఇదే. అందుకే గత కందార్థంలో అఖండంబగు ఎరుక రూపు కనరా మా తండ్రి అన్నది. తనను తాను దర్శించేటువంటిది ఇదే.
తాను దేనిలో లేదో దానిని దర్శించేది కూడా ఇదే శిష్య. ఎలా అంటే శిష్య, పరిపూర్ణమొకటి దక్క, పరిపూర్ణము మాత్రమే, ఈ ఉత్తబట్ట బయలు తప్ప ఏమీ లేదు. అదే చెప్తున్నారు, పరిపూర్ణమొకటి దక్క నితరమైన ప్రపంచమెల్లా తగ తెలియుము. నీవేం తెలుసుకోవాలి? శాశ్వతమైన వికారరహితమైనటువంటి పరిపూర్ణము తప్ప మిగిలినటువంటి రాకపోకలు కలిగిన ప్రకృతి పురుష స్వరూపమైనటువంటి ఆత్మానాత్మలుగా ఏదైతే తోపింపబడుతూ ఉన్నదో ఈ ప్రపంచం, పంచభూతాత్మికమైనటువంటి సకల అండపిండ బ్రహ్మాండ భాండములు నిండి ఉండేటువంటి ఈ అఖండమైనటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో దానిని తగ తెలియుము నీవు. తెలుసుకోవాలి. ఎలా తెలుసుకోవాలి నీవు? ఎరుకేనని మది లోపల తెలుసుకోవాలి. నీవెలా తెలుసుకోవాలి దీన్ని? నీ భావనలో తెలుసుకోవాలి. అందుకే భావింపదగును ఎరుక లేక సేవింపదగును అన్నది. అలా తగ తెలియుము నీవు. ఏమని? పరిపూర్ణం ఒకటి దక్క ఇతరమైన ప్రపంచమెల్లా తగ తెలియుము నీవు ఎరుకేనని. అలా నీ మదిలో తెలుసుకోవాలి. అంటే నీవు పూర్ణ మనస్కుడవు అయితే తప్ప తెలియదు. తర్వాత ఏమంటున్నారు? ఎరుకే పరిపూర్ణమెరిగేది ఎరుక నెరిగేది. పరిపూర్ణమును ఎరిగేటువంటిది కానీ ఎరుకను ఎరిగేటువంటిది కానీ ఎరుకే శిష్య, వేరేది ఎరగదు నాయన. అయితే ఏ ఎరుక ఎరుగుతుంది పరిపూర్ణమును? అది లేనిది అనేటువంటి దృఢ నిశ్చయమై గురువు ద్వారా సంజ్ఞను అందినటువంటి లేనెరుకైతేనే పరిపూర్ణాన్ని ఎరుగగలుగుతుంది. ఈ మలిన ఎరుక ఏదైతే ఉన్నదో, అంటే బాహ్య దృష్టితో మాత్రమే మిళితమైనటువంటి చూపుతో మాత్రం పరిపూర్ణాన్ని ఎరగబడదు శిష్య. అలానే ఎరుక నెరిగేది కూడా ఎరుకే, ఇంకోటి లేదు ఈ రెంటిని ఎరిగేది, ఇంకొకటి లేదు శిష్య ఈ రెంటిని ఎరిగేటువంటిది. తర్వాత ఏం చెప్తున్నారు? ఎరుక పుట్టువు మూల మెరుగానిది ఎరుకే, ఎరుక తా పుట్టిన దెరుగా పోతే ఎరుగా పోయితే లేదని చెరుక నెరిగేది, ఇంకోటి లేది రెంటిని ఎరిగేది.
ఇది ఎలాంటిదంటే ఎరుక యొక్క పుట్టువు మూల మెరుగానిది ఎరుకే అంటున్నారు. ఎందుకని? దీనికి మూలము లేదు. ఆ మూలము తెలిసినప్పుడు ఇదేమవుతున్నది? ఇది లేనిదవుతున్నది శిష్య. మూలము లేని గుర్తెరిగే శరీరము ఇది, ఇది లేనిదే. అయితే అందుకే అంటున్నారు, ఎరుకే తా బుట్టిన జరుగబోయితే లేదని చెరుకా నెరిగేది. తాను పుట్టినటువంటిది, ఎందుకంటే తాను వచ్చినటువంటిది ఎక్కడి నుంచి వచ్చింది? ఇది లేకనే కలిగినటువంటిదే కానీ, మేలుక సుషుప్తి లోపల వచ్చినటువంటిదే కానీ, సాలె పురుగులో నుంచి వచ్చినటువంటి దారం తీరుగా వచ్చినటువంటిదే కానీ దీనిని సృజన చేసినది ఎవ్వరూ లేరు శిష్య. మిగిలినటువంటి సిద్ధాంతముల వారు దీనికి ఒక సృష్టికర్త ఉన్నారు, ఒక పోషణకర్త ఉన్నారు, ఒక లయకర్త ఉన్నారు అనేటువంటి భావంతో తెలియజేశారు ఆ మాయామిళితమైన మాయాశబలితమైనటువంటి బ్రహ్మమును. కానీ మూలము లేనిది శిష్య ఇది. తాను పుట్టినది ఎరగబోయినప్పుడు ఇదేమవుతుంది? లేనిదవుతుంది. ఎక్కడ లేనిదవుతుంది? పరిపూర్ణములో లేనిదవుతుంది నాయన. ఇది ఎరుకను ఎరిగేది ఇంకోటి లేదు, ఈ రెంటిని ఎరిగేది పరిపూర్ణమును ఎరిగేది ఇదే, ఎరుకను ఎరిగేది ఇదే. దాని మూలము ఎరుగబోతే అక్కడ లేనిది ఇదే శిష్య. అలా పుట్టుక యొక్క మూలము ఎరుగనిది కూడా ఇదే. కావున అందరూ కూడా కృష్ణప్రభు దేశికేంద్రుల వారి యొక్క 57వ కందార్థ విచారణ అందుకుంటారని కోరుకుంటూ జై గురుదేవా.